ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి శని జన్మరాశి నుంచి వదిలి ద్వితీయ రాశిలోకి ప్రవేశం చేశాడు. అయితే మే పదిహేనవ తేదీ నుంచి గురుడు కుంభరాశి వాళ్ళకి పంచమ స్థాన సంచారం చేస్తాడు. మే పద్దెనిమిదవ తేదీ నుంచి రాహుకేతువులు రెండు గ్రహాలు కూడా తమ స్థానాలను మార్చుకుంటున్నాయి. ఈ రాహుకేతువులు రెండు గ్రహాలు కూడా ఒక రాశిలో సంవత్సరంన్నర కాలం పాటు, అంటే పద్దెనిమిది నెలల కాలం పాటు ఉండటం అనేది మనందరికీ తెలిసిందే. ఈ రెండు గ్రహాలు కూడా సవ్య దిశలో కాకుండా అపద అపసవ్య దిశలో అవి సంచారం చేస్తూ ఉంటాయి. ఈ అపసవ్య దిశలో సంచారం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా కూడా మరి వాటి వాటి యొక్క గ్రహాలని స్థానాలను బట్టి ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాహుకేతువులు మే పద్దెనిమిదవ తేదీ నుంచి తమ రాశిని మార్చుకుంటున్నాయి. అంటే మే పదిహేడు వరకు కూడా రాహుకేతువులు ద్వితీయ అష్టమ స్థానాల్లో ఉంటే మే పద్దెనిమిది నుంచి జన్మ సప్తమ స్థానాల్లోకి వస్తాయి. రాహువు సప్త జన్మస్థానంలో ఉంటా సంచారం చేస్తాడు, కేతువు సప్తమ స్థానాల్లో సంచారం చేస్తాడు. ఈ రాహువు జన్మరాశిలో కంటే కుంభరాశి వాళ్ళకి జన్మరాశిలోకి వస్తాడు, కుంభంలోకి వస్తాడు రాహు మే పద్దెనిమిది నుంచి. అలాగే కేతువు కూడా సప్తమ స్థానంలోకి వస్తాడు. ఈ రెండు గ్రహాల వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాహు ఎప్పుడు కూడా మీకు ఒక ఈ జన్మరాశిలోకి సంచారం చేయటం వల్ల అనారోగ్య సమస్యలు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యకరమైన అనారోగ్య సంబంధమైన ఇబ్బందులు పెరగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే మే పద్దెనిమిదవ తేదీ నుంచి కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. చాలా అప్రమత్తంగా ఉండాలి, అందులో ఏం సందేహం లేదు. అలాగే ఖచ్చితంగా కూడా వేళకి వేళకాని వేళలో భోజనం చేయటం, ప్రతి విషయంలో భయపడిపోవటం, అలాగే నిర్ణయాలు తీసుకునే విషయంలో కూడా మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకోవటం, అహంకారం పెరిగిపోవటం, ఇలాంటివన్నీ కూడా ఈ జన్మరాశిలో ఉన్న రాహు చేస్తాడు. రాహు ఎక్కువగా అహంకారాన్ని కలిగిస్తాడు. ఏయ్ నాకేంటి, నేనే గొప్ప అనే స్థితికి తీసుకెళ్తాడు రాహు. అలాగే మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తాడు, మాయ చేసేస్తాడు రాహు. అంటే మీరు తీసుకున్న నిర్ణయం చెడు నిర్ణయం అయినా సరే అది మంచి నిర్ణయంగా మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తాడు రాహు. అందువల్లే రాహుతో ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే మన దినచర్యల్లో రాహుకాలం అని ఒకటి పెట్టారు జ్యోతిష శాస్త్రంలో. ఆ రాహుకాలం గంటన్నర కాలం పాటు ఉంటుంది. అందువల్ల ఈ రాహు ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా కుంభరాశికి చెందిన జాతకులు అమ్మవారి యొక్క ఆరాధన తప్పకుండా చేయాల్సిందే, అందులో ఎలాంటి సందేహం లేదు. దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. ఎందుకంటే రాహుకు అధిష్టాన దేవత దుర్గామాతే. ఈ దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన ప్రతిరోజు కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది మే పద్దెనిమిది నుంచి కుంభరాశి వాళ్ళు. లేకపోతే దేవి ఖడ్గమాల స్తోత్రం, దుర్గా సప్తశతి, ఇలా ఏదైనా సరే అమ్మవారికి ఆరాధన చేయాలి. అమ్మవారికి ప్రతి శుక్రవారం నాడు కూడా కుంకుమాభిషేకం చేయటం వల్ల కూడా ఈ రాహు పెట్టే ఇబ్బందుల నుంచి మీరు కొంచెం ఉపశమనం పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సప్తమ స్థానంలో కేతు ఉంటాడు మే పద్దెనిమిది నుంచి. సప్తమ స్థానంలో కేతు సంచారం వల్ల ఖచ్చితంగా కూడా మీ కళత్ర అనారోగ్యం పెరుగుతుంది. కల కళత్రానికి మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్స్కి అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ పార్ట్నర్స్కి అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యం దెబ్బతినడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వ్యక్తిగతంగా మీకు కూడా ఆరోగ్యం దెబ్బతింటుంది. వ్యక్తిగతంగా కుంభరాశి వారికి కూడా ఆరోగ్యం దెబ్బతింటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఒక భయము, బెంగ అనేది ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాహుకేతుల ప్రభావం, మరి కేతువు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు ఇలాంటి ఫలితాలన్నీ కలగజేస్తాడు కాబట్టి కేతువుకు అధిష్టాన దేవత అయిన విఘ్నేశ్వర స్వామివారి ఆరాధన ప్రతిరోజు చేయాల్సిందే ఈ కుంభరాశి వాళ్ళు. అలాగే రాహుకేతు జపాలు ప్రతిరోజు చేయాలి. ఉలవలు మినువులు దానం చేయాలి. ఈ ఉలవలు మినువులు దానం చేయడానికి మీకు వీలు కుదరకపోతే వాటిని నానబెట్టి ఆవుకు పెట్టాలి.
అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన క్రమం తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంటుంది. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించిన ఎలాంటి ఆరాధన అయినా సరే కుంభరాశి వారికి ఉపశమనం ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. రాహుకేతువులు జన్మరాశిలోని సప్తమ స్థానంలో ఉన్నప్పటికీ, జన్మ సప్తమ స్థానాల్లో ఉన్నప్పటికీ కూడా పంచమ స్థానంలో ఉన్న గురుడు వల్ల ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఇబ్బందులు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అలాగే గొడవలు ఇబ్బందులు వస్తాయి, వేళకాని వేళల్లో భోజనం వస్తుంది, చేయటం ఉంటుంది, భయం ఉంటుంది, ఇలాంటివన్నీ జరుగుతాయి. జరిగినప్పటికీ కూడా ఈ పంచమ గురుడి యొక్క ప్రభావం వల్ల వాటి నుంచి మీరు ఖచ్చితంగా మీరు బయటపడటానికి, వాటి నుంచి మీరు ఖచ్చితంగా బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ పంచమ గురుడు అంటే మిథునంలోకి వస్తాడు గురుడు. ఈ మిథునంలోకి రావటం వల్ల ఖచ్చితంగా కూడా మరి మరి గురుడు మిథునంలోకి రావడం వల్ల కుంభరాశి వాళ్ళకి సామాన్యమైన ఫలితాలు అంటే మంచి ఫలితాలే ఇస్తాడు. ఆర్థికంగా మీకు ఉన్నతిని ఇస్తాడు. ఈ గురుడు మిథునంలోకి రావటం వల్ల ఈ గురుడి యొక్క దృష్టి కుంభరాశి మీద పడుతుంది. అంటే కుంభరాశిలో ఎవరున్నారు? మే పద్దెనిమిది నుంచి రాహు ఉంటాడు. అందువల్ల ఈ గుడి యొక్క గురుడి యొక్క దృష్టి కుంభరాశి మీద రాహు మీద పడటం వల్ల మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఖచ్చితంగా మీరు వాటి నుంచి బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులు నేను చెప్పిన పరిహారాలు విశ్వాసంతో చేయండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.